Mystic vibration numerology. ఒక డేట్ ఆఫ్ బర్త్లో ఒకట్లు ఎక్కువ ఉంటే ఏమిటి, రెండులు ఎక్కువ ఉంటే ఏమిటి, తొమ్మిదిలు ఎక్కువ ఉంటే ఏంటి, ఇలాగ రకరకాల క్వశ్చన్స్ ఉన్నప్పుడు ఇంకా దాని స్పెషల్ ఏముంటుందండి, దాని స్పెషల్ ఏముంటుంది? సరే, ఒక డేట్ ఆఫ్ బర్త్లో ఒకటి పదకొండు రెండు వేల పదకొండు ఈ రోజున ఎంతమంది అయినా పుట్టచ్చండి, కానీ ఒకటి పదకొండు రెండు వేల పదకొండు ఎన్ని ఉన్నాయి చూడండి, ఐదు ఒకట్లు ఉన్నాయి. వెంటనే ఇక్కడ మనకి స్ట్రైక్ అయ్యే ఇదేంటి అంటే పేరులో ఐదు ఏళ్ళు ఉండాలి. ఇలాంటి పేరు కనుక సమకూరింది అనుకోండి, వాళ్ళు ఇంకా కుబేర్లు అని చెప్పొచ్చు. కేవలం ఒకటి అనే నెంబర్కి మాత్రమే ఈ ఫెసిలిటీ ఉంది, ఒకటి అనే నెంబర్కి మాత్రమే ఈ లక్షణాలు ఉన్నాయి. ఆ రోజు నక్షత్రం ఏదైనా సరే పట్టించుకోక్కర్లేదు, కానీ పేరు మాత్రం ఏతోనే స్టార్ట్ కావాలి. అదే మీరు రెండు తీసుకోండి, ఇరవై రెండు రెండవ నెల రెండు వేల ఇరవై రెండు, ఎన్ని రెండులు వచ్చినాయి చూడండి. ఇరవై రెండులో రెండు రెండులు వచ్చేసినాయి, నెలలో ఒకటి వచ్చింది, మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో మూడు, లెక్క చూడండి. కానీ దీనికి అన్నిసార్లు బి కానీ కే కానీ ఆర్ కానీ వేయగలమా? రాదు. సరికదా, ఇన్ని రెండ్లు ఒక డేట్ ఆఫ్ బర్త్లో వచ్చేసరికి మీకేమవుతుంది అంటే వాటరు మింగినా కష్టమే, మింగపోయినా కష్టమే. ఒంటి నిండా వాటర్ చేరిపోతూ ఉంటుందండి ఇన్ని రెండ్లు వచ్చేసరికి. ఒంటి నిండా వాటర్ చేరిన తర్వాత అతి ముఖ్యమైన భాగాల చుట్టూ నీరు చేరకపోతే పర్వాలేదు, కానీ ఆ వాటర్ మీకు లివర్ చుట్టూను, హార్ట్ చుట్టూను, లేకపోతే బ్రెయిన్లోను చేరిందనుకోండి, చాలా పెద్ద ఇబ్బంది హెల్త్ పరంగా. సో రెండులు ఎంత తక్కువ ఉంటే అంత మంచిది, రెండులు ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. లేదనుకోండి వాటర్ తోటి చిన్న ప్రాబ్లం నుంచి పెద్ద ప్రాబ్లం దాకా వచ్చేస్తుంది. ఒకటి, వాటర్ దగ్గర వెళ్ళే ఎనర్జీ జీరో. రెండు, వాటర్ని చూస్తే టెంప్ట్ అయిపోతూ ఉంటారు. మనం చాలా సంఘటనలు పేపర్లోను వాటిల్లోనూ టీవీల్లోనూ చూస్తూనే ఉంటాం, చదువుతూనే ఉంటాం కదండి. నీరు అనేది ఒక పెద్ద శక్తి, పంచభూతాల్లో ఒకటి. మీరు ఒక గ్లాసులో నీళ్ళని హోల్డ్ చేయగలరు, ఒక కుండలో నీళ్లు హోల్డ్ చేయగలరు, ఒక ఇన్ ఇల్లు ఒక పెద్ద ట్యాంకులో నీళ్ళని హోల్డ్ చేయగలరు. అంతే తప్ప అంతకు మించి మనకు శక్తి లేదు, మనం హోల్డ్ కూడా చేయలేము. అసలు ఒకరి చేతిలో నీళ్ళు ఆగే పని లేదండి. అటువంటి వాటర్ కనుక మనకి ఎనిమీగా ఉంటే లైఫ్ టైంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఆ నీరు అనేది మన వెనక పడుతుంది. డిఫరెన్స్ చూడండి, ఒకటి ఉంటే బ్రహ్మాండం అని అన్నాను, రెండు ఎక్కువగా వద్దు అంటున్నాను. మూడు కనుక ఒక డేట్ ఆఫ్ బర్త్లో నాలుగు సార్లకి మించి కనుక వస్తే అసలు రాదండి. ట్వంటీ త్రీలో ఒక త్రీ, మార్చి నెల త్రీ, రెండు. మీకు ఎప్పుడు వస్తుంది అనుకుంటే రెండు వేల ముప్పై మూడులో ఒకసారి వస్తుంది Date of birth. వీళ్ళు అపర చాణక్యులండి. అయితే దీనికి కావాల్సిన టైము, లెక్కలు, వారాలు అన్నీ ఉంటాయి. అవన్నీ సమకూరితే ఆ Date of birth ఎలా ఉంటుందో తెలుసా మీకు? కంప్యూటర్ని లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మించి తెలివితేటలు ఉంటాయి. వాళ్ళు చెప్పని విషయం లేదు. మాటకారితనం అనేది అనర్గళంగా ఉంటుంది. తెలివితేటలైతే దానికి అసలు మనం చెప్పలేమండి. ఐన్స్టీన్ అని మనం అంటున్నాం తప్ప దాన్ని మించి ఉంటారనమాట. నాలుగు అనేది రెండు సార్లు వస్తే చాలండి. మూడు సార్లు వచ్చిందనుకోండి, వీళ్ళకి వాహనాలు, గృహాలు, భూమి ఎక్కువ ఉంటాయి. అంటే డేట్ ఆఫ్ బర్త్లో నాలుగుండి, నెలలో నాలుగుండి, సంవత్సరంలో రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల నాలుగు, రెండు వేల ముప్పై నాలుగు ఇలా నాలుగుతోటి వస్తే కనుక మూడు నాలుగులు ఉన్నాయనుకోండి, వీళ్ళకి ధరణి ద్వారా లాభం. నెక్స్ట్ వాహనాలు నెంబర్ ఆఫ్ ఇది అంటే ప్రభుత్వానికి సంబంధించిన ఏదైనా ఒక పదవిలో ఉండటం కానివ్వండి, ఒక పొజిషన్ ఉండటం కానివ్వండి, కావటం వల్ల వీళ్ళు వెహికల్స్ మీద కూడా ఆ మూడు నాలుగులే పెట్టుకుంటూ వస్తారు. ఇది నాలుగులు మూడు ఉంటే మాత్రం బాగుంటుంది. నాలుగు నాలుగులు అనేవి నాకు తెలిసి నాలుగు నాలుగు రెండు వేల నలభై నాలుగు, అబ్బో చాలా దూరం ఉందండి, వచ్చినప్పుడు చూద్దాం, ఎందుకంటే లెక్కలు వేయలేదు కాబట్టి. సో ఐదు మాత్రం రెండు ఐదులు ఉంటే చాలండి. ఒక ఐదు బ్రహ్మాండమైన ఎక్స్ట్రాడినరీ నెంబర్ అయితే కనుక రెండు ఐదులు చాలు, అంతకు మించి మనకు వద్దండి. మూడు ఐదులు, నాలుగు ఐదులు ఇవేం చేస్తాయంటే లైఫ్లో ఎప్పుడో ఒకప్పుడు మనకి బ్రెయిన్కి సంబంధించిన డ్యామేజ్ కానివ్వండి, లేకపోతే పుట్టినప్పుడే జన్మించే సమయంలో నీళ్లు తాగేయటం వల్ల ఇబ్బంది కానివ్వండి, లేకపోతే ఆ బ్రెయిన్ చుట్టూ ఉండే పొరలో ఉండేటటువంటి నీరు లీకేజ్ అయిపోయి, లేకపోతే అక్కడ ఏదో ఒక ఇబ్బంది తలెత్తి ఆటిజం రావడం కానివ్వండి జరుగుతుంది. సో నెంబర్ ఆఫ్ ఫైవ్స్ ఎక్కువ ఉంటే కనుక ఖచ్చితంగా బ్రెయిన్కి ఏదో ఒక ఇబ్బంది జరుగుతుంది. పుట్టే సమయంలో జరగకపోయినా సెవెన్ ఇయర్స్ వచ్చే వరకు ఆ సమయంలో వీళ్ళు కింద పట్టడం కానివ్వండి, ఆర్ఎల్స్ ఏదో ఒకటి తగిలి ఆ మూడు ఐదులు తమ ప్రభావాన్ని, మూడు కూడా కాదండి రెండు ఐదులు ఉన్నా కూడా అంతకుమించి వద్దు, ఉన్నప్పుడు మాత్రం ఈ ప్రాబ్లం అయితే వస్తుంది. జనరల్గా ఫైవ్లో ఉండేది మనకి నర్వస్ సిస్టమ్ ప్రాబ్లమ్స్ ఏనండి. ఎక్కడ లేని యాంగ్జైటీ ఉంటుంది వాళ్ళకి, ఎక్కడ లేని కోపం ఉంటుంది, ఎక్కడ లేని హైప్స్ ఉంటాయండి, హైపర్ మెంటాలిటీ వచ్చేస్తుంది. మరి వీటన్నిటికీ రెమెడీస్ ఏంటి?
ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క టైంలో పుట్టినప్పుడు ఒక్కొక్క నెంబర్ ఎక్కువ ఉండటం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్కి రెమెడీస్ అనేవి ఉంటాయండి. శ్రద్ధగా చేసుకోవాలి. రెమెడీ అనగానే డబ్బు అని అనుకోవద్దండి. డబ్బు చాలా ఇంపార్టెంట్ రెమెడీలో. బట్ అది ఎంతవరకు వర్కౌట్ అయింది అనేది శ్రద్ధగా చేసుకోగలిగితే మనం ఖర్చు పెట్టిన డబ్బుకి తగిన ఫలితం అయితే వస్తుంది. మిగిలిన నెంబర్లు మనం ఇంకో వీడియోలో చెప్పుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.